శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి అతస్వా ఆరాధ్యా హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకని మనశ్శాంతి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా దొరకని ఆనందం, ప్రశాంతత ఇక్కడ లభిస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. శుక్రవారం రోజు పూజా విధానాన్ని మీ అందరితో నేను ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. వర్కింగ్ ఉమెన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఇంట్లో ఎక్కువ విగ్రహాలున్నా కూడా ప్రశాంతంగా పూజ చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. శుక్రవారం పూజ చేయాలి అంటే పూజా మందిరాన్ని గురువారం సాయంత్రమే నేను క్లీన్ చేసుకుని సిద్ధంగా ఉంచుకుంటాను. గురువారం రోజు పూజా మందిరంను క్లీన్ చేయడము, ఫోటోలను క్లీన్ చేయడము, బొట్లు పెట్టడము, అలాగే దేవతా విగ్రహాలు కానీ దీపపు కుందులు కానీ అన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకుని శుక్రవారం తెల్లవారుజామునే పూజకు సిద్ధం చేసుకుంటాను. శుక్రవారం చాలా ప్రత్యేకమైనది. లక్ష్మీనారాయణ ఆరాధన చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీ కలయే కాకుండా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాలను నివేదన చేయడం కోసం కాచి ఉంచుకుంటున్నాను. ఇవాళ విగ్రహాల అన్నిటికీ అభిషేకం చేస్తున్నానండి. పంచామృతాలతోటి అభిషేకం చేస్తున్నాను. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార 5 ద్రవ్యాలు కలిపి పంచామృతం తయారవుతుంది. ఇలా సపరేట్గా అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా కలిపి ఒకేసారి సిద్ధం చేసుకొని విగ్రహాలకి అభిషేకం చేసుకోవచ్చండి. వారంలో ఒక రోజు కానీ, 10 రోజులకు ఒక రోజు కానీ, 15 రోజులకు ఒక రోజు కానీ, లేదా నెల రోజులకు ఒక రోజు కానీ మీ ఇంట్లో ఉన్న పెద్ద విగ్రహాలన్నిటికీ, అలాగే చిన్న చిన్న విగ్రహాలన్నిటికీ పాలతో, పంచామృతాలతో, పసుపు కుంకుమ జలాలతో, గంధపు జలాలతో అభిషేకం చేయవచ్చు. ఈ విధంగా ద్రవ్యాలు అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. నా పూజా మందిరం పైన ఉంటుంది గనక నేను కింద పీఠాన్ని ఏర్పాటు చేసుకుని నా దగ్గర ఉన్న విగ్రహాలన్నిటినీ ఈ విధంగా ఒక పళ్ళెంలో సిద్ధం చేసుకుని పెట్టుకొని ఆ తర్వాత అభిషేకాన్ని నిర్వహిస్తాను.
నేను ప్రతి వారంకి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా చేస్తున్నదేనండి. అదే విధానాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న విగ్రహాలు కానీ, చిన్న చిన్న దేవుడి కాయిన్స్, లక్ష్మీ అమ్మవారి కాయిన్స్, కనక మహాలక్ష్మి అమ్మవారి కాయిన్స్, అలాగే ఇక్కడ మత్స్య యంత్రం ఉంది. మత్స్య యంత్రాన్ని ఇలా మన దగ్గర ఉన్న యంత్రాలు కూడా అభిషేకం చేయవచ్చు. శుద్ధ జలంలో కాస్త తీర్థం పొడి వేసుకొని ముందుగా అభిషేకాన్ని నిర్వహించాలి. ఆ తర్వాత గంధపు జలాలతో కానీ, కుంకుమ జలాలతో కానీ, పంచామృతాలతో కానీ అభిషేకం చేయవచ్చండి. ప్రతిరోజు చాలామంది working women's work busy schedule వల్ల చాలా వరకు ఇలా పూజలు చేసుకోలేకపోతారు. కనీసము 15 రోజులకు ఒకసారైనా లేదా నెలలో ఒక్కరోజైనా మీ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివయ్య కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు, సాయిబాబా కావచ్చు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే కావచ్చు, ఎవరైనా కూడా వారంలో మీకు ఏ రోజు అనిపిస్తే ఆ రోజు ఇలా అభిషేకాన్ని పెట్టుకొని అభిషేకం చేసుకోండి. చాలా చాలా మంచిదండి. చాలా వీడియోస్లో నేను ఇంతకుముందు కూడా షేర్ చేశాను. అభిషేకం చేయడం వల్ల విగ్రహాలకి ప్రాణశక్తి వస్తుంది. ఆ ప్రాణశక్తి వల్ల మనం చేసే పూజకు సంపూర్ణ ఫలితం దక్కుతుందండి. పంచామృతాలతో అభిషేకం చేస్తే ఎంతటి అద్భుతమైన ఫలితం లభిస్తుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకుంటే నెక్స్ట్ ఎప్పుడైనా సపరేట్గా నేను షేర్ చేస్తానండి. ఈ విధంగా పంచామృతాలతో ముందుగా అభిషేకాన్ని నిర్వహించి ఆ తర్వాత పసుపు జలాలతో, ఆ తర్వాత కుంకుమ జలాలతో, నెక్స్ట్ గంధపు జలాలతో స్వామివారిని అభిషేకిస్తున్నానన్నమాట. ఆ తర్వాత కాస్త పసుపును ముద్దగా చేసి తిరుమంజన సేవ చేస్తే ఇంకా మంచిదండి. ఇలా పసుపును అద్ది విగ్రహం మీద పెట్టి ఆ తర్వాత కాస్త కుంకుమను సమర్పించి ఆ తర్వాత స్వామివార్లందరికీ హారతి ఇస్తే సరిపోతుందండి. చాలా చాలా మంచిదండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. నేను ప్రతిసారి ఇలా అభిషేకం చేసిన ప్రతిసారి చూసి మురిసిపోతాను. నాకు కంటికి ఆనంద బాష్పాలు వస్తాయండి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అందుకే ఈ ప్రపంచంలో వెలకట్టలేనిది, అలాగే కోట్లు పెట్టిన రానిది మనశ్శాంతి అనేది ఇక్కడ దొరుకుతుందండి. అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మీరందరూ కూడా పొందగలుగుతారు. ఈ పూజ చేయడం వల్ల నాకు లభిస్తుంది కనుకే మీ అందరితో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ కూడా మంచి మనశ్శాంతిని, మంచి ప్రశాంతతను కలగజేయాలని స్వామి అమ్మవార్లను వేడుకొని ఈ విధంగా అభిషేక జలాన్ని కాస్త తల మీద చల్లుకొని విగ్రహాలన్నిటినీ తీసి శుభ్రపరచుకోవాలండి. పొడి వస్త్రంతో శుభ్రపరచుకోవాలి. అభిషేకం చేసిన జలాలను ఇవాళ రోజున శుక్రవారం గనక ఇంట్లోనే ఉంచండి. తర్వాత మరుసటి రోజు మొక్కల్లో వేయొచ్చండి, లేదా మీకు తొక్కని ప్లేస్లో నిర్మాలిన్యం చేయవచ్చనమాట. చక్కగా గంధం కుంకుమతో విగ్రహాలన్నిటినీ అలంకరించుకుని పసుపు కుంకుమను కూడా మార్చుకున్నాను. అలాగే కుబేర కుంచాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. కుబేర కుంచం ఏ ఇంట్లో అయితే పూజింపబడుతుందో ధనధాన్యాలకి సమృద్ధికి ఎటువంటి లోటు ఉండదండి. ఈ కుబేర కుంచంలో వేసిన ప్రతి ఒక్క వస్తువు రెట్టింపుతోటి మనకు తిరిగి వస్తుంది అని పెద్దలు చెప్తారు. అందుకే మంగళకరమైన ద్రవ్యాలను ఇందులో వేస్తారనమాట. ధాన్యాన్ని వేసుకోవచ్చు లేదా బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే 3 సార్లు బియ్యాన్ని వేస్తున్నాను. ఇందులో వేసే ప్రతి ఒక్క మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఉంటే వేసుకోండి. నా దగ్గర ఉన్నవి కనుకే నేను వేస్తున్నాను. 4 గోమతి చక్రాలు, 4 లక్ష్మీ గవ్వలు, అలాగే 4 వెండి పువ్వులు, ముత్యాలు, పగడాలు, ఆ తర్వాత గురువింద గింజలు, లక్ష్మీ ఫలాలు, శ్రీ ఫలాలు, ఇవన్నీ మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువుల్ని వేసుకొని ఒక బంగారు లేదా వెండి కాయన్ని లేదా ఇత్తడి కాయన్ని వేసుకొని బియ్యంతో నింపుకోవాలండి. లక్ష్మీకరమైన లక్ష్మీ కుంచాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకొని ఇలా రూపాయి కాయిన్స్తో అలంకరణ చేసుకోవాలి. మహాలక్ష్మి స్థిరంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ధనధాన్యాలకి అష్టైశ్వర్యాలకి లోటు ఉండకుండా ఉండాలని ఈ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కామాక్షి దీపంలో ఇలా ప్రతి వారము బియ్యాన్ని వేసి, అలాగే ఒక ఇత్తడి కాయిన్ ఉంటుంది, 5 రూపీస్ కాయిన్. ఆ కాయిన్ ఇందులో ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. పసుపు కుంకుమలను చల్లగా కాపాడే తల్లి గౌరీదేవి, గౌరీదేవిని కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను.
పూజా మందిరంలో ప్రతి నిత్యము వెలిగించే దీపాలను తప్పనిసరిగా వెలిగించాలండి. కొత్త కుందులు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము, రకరకాల కుందులు కొనుక్కొచ్చుకుంటాము కదండి. అలాంటప్పుడు వాటితో పాటు
మనం ప్రతి నిత్యము ఏ కుందులైతే ఉపయోగిస్తామో ఆ కుందుల్ని తప్పనిసరిగా ఉంచి దీపారాధన చేయాలంటండి. తప్పనిసరిగా ఆ కుందులకు కొన్ని తరాల వరకు శక్తి అనేది ఉంటుందంట. ఆ విధంగా చేస్తే చాలా మంచిదండి. అలాగే కలిశాన్ని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అదే విధంగా వంటగదిలో అన్నపూర్ణమ్మకు ఇలా పాలను నివేదన చేస్తున్నాను. అమ్మవారికి కూడా దీపారాధన ముందుగా వెలిగించుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం గనక అమ్మవారికి క్షీరాన్నాన్ని నివేదిస్తే చాలా మంచిదండి. సమయం లేదు గనక నేను ఇలా పాలను కాచి ఉంచాను కదా, అందులో కాస్త కుంకుమ పువ్వును, యాలకుల్ని, అలాగే కాస్త పటిక బెల్లాన్ని వేసి అమ్మవారికి నివేదన చేస్తున్నానండి. నారికేలాన్ని కూడా నివేదన చేస్తాను. అలాగే అరటిపళ్ళను కూడా అమ్మవారికి తాంబూలంగా ఇక్కడ సమర్పించాను. ఈ విధంగా ఆగ్నేయంలో ఆగ్నేయ దీపాన్ని వెలిగించుకొని అమ్మవారికి పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇక పూజా మందిరంలో పూజ అనేది పూర్తి చేసుకోవాలండి. ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకున్నానమాట. ఇలా ప్రతి శుక్రవారము స్పెషల్గా పూజ అనేది చేసుకుంటూ ఉంటానండి. ఇక పూజా మందిరంలో ముగ్గు అనేది వేసుకోవటానికి వీలు కుదరదండి. అప్పుడప్పుడు శుక్రవారం రోజు నేను ఇలా పూజా మందిరం కిందనే ఒక గ్రానైట్ ఉంచాను. అందులోనే అమ్మవారికి ముగ్గును సమర్పిస్తానన్నమాట. ఇలా కమలాన్ని వేసుకుని పసుపు కుంకుమను సమర్పించి చిన్న పుష్పాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. ఇక పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. 3 రకాల పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాను. తెలుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, అలాగే పసుపు రంగు చేమంతులతోటి ఇవాళ రోజున స్వామి అమ్మవార్లకు పూజా మందిరం అంతా అలంకరణ చేసుకుంటున్నాను. చాలా చాలా ఇష్టం అండి ఇలా పూజా మందిరాన్ని నిండుగా పుష్పాలతో అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. స్పెషల్గా శుక్రవారం రోజు నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. అలాగే శనివారం రోజు స్వామివారికి తులసీదళార్చన కూడా చేసుకుంటూ ఉంటాను. ఇలా పూజా మందిరంలోనే కాదండి, సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా నేను స్పెషల్గా అలంకరణ అంటూ చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా అలంకరణ చేసుకోవడము. ఇవాళ స్పెషల్గా శుక్రవారం రోజు లలిత అమ్మవారికి అలాగే లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన అలాగే పుష్పార్చన చేసుకోవాలని సంకల్పంతో అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సాక్షాత్తు దీపంలోనే సకల దేవతలు కొలువై ఉంటారు అంటారు కదండి. దీపానికి నమస్కారం చేసుకొని పూజను మొదలు పెడుతున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో ఇవాళ రోజున అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నాను. శుక్రవారం రోజు లలిత సహస్రనామాలతో కానీ లక్ష్మీ అష్టోత్తరనామాలతో కానీ కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం రోజు ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా ఇంటి గృహిణి తప్పనిసరిగా లక్ష్మీ ఆరాధన అనేది చేయాలన్నమాట. అలా చేయడం వల్ల మనకు మన ఇంటికి మంచి జరుగుతుందండి. ప్రతిరోజు మన ఇష్ట దైవానికి ఏ విధంగా అలంకరణ చేసుకొని పూజ చేసుకుంటామో అదేవిధంగా మనము శుక్రవారం రోజు తప్పనిసరిగా సౌభాగ్యదాయిని అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిని సౌభాగ్యం కోసం అలాగే పసుపు కుంకుమతో అమ్మవారిని అర్చన చేస్తే 10 కాలాల పాటు చల్లగా ఉంటారని పెద్దలు చెప్తారండి. కోటి సూర్యుల చంద్రకాంతిలోనూ అలాగే చల్లని వెలుగులోనూ అమ్మవారు నివసిస్తారని, అలాగే సూర్యుల కాంతి కూడా చల్లదనాన్ని ఇస్తుందని, మణిద్వీపంలో అమ్మవారు నివాసమై పంచబ్రహ్మాసనం మీద మనల్ని అనుగ్రహించటానికి వస్తున్న లలితా త్రిపుర సుందరిని ఎవరైతే సేవిస్తారో ఆమె చల్లని గొడుగు నీడలో మనమందరము సంతోషంగా ఉంటారు అని పెద్దలు చెప్తారు. శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం సాయంత్రం వరకు పౌర్ణమి గడియలున్నాయండి. మాఘ పౌర్ణమి రోజే లలితా జయంతి కూడా అండి. చాలా పర్వదినము. లలితా అమ్మవారిని ఈ విధంగా అర్చన ఎవరైతే చేస్తారో, అమ్మకు దగ్గరగా ఎవరైతే ఉంటారో వారందరికీ సర్వశుభాలు చేకూరుతాయని పెద్దలు చెప్తారండి. తప్పనిసరిగా లలితా జయంతి రోజు కనీసం శుక్రవారం రోజైనా కూడా అమ్మవారిని ఈ విధంగా అర్చించి సేవిస్తే చాలా చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారిని కానీ, సరస్వతి అమ్మవారిని కానీ, లలిత అమ్మవారిని కానీ, మూడు శక్తులు కూడా అమ్మవారి నుంచే ఉద్భవించాయి కనుక ఇలా చేస్తే చాలా చాలా మంచిదండి. అమ్మవారికి ఈ విధంగా సేవా కైంకర్యాలు నిర్వహించిన తర్వాత, అమ్మవారిని చక్కగా అలంకరించిన తర్వాత అమ్మకు అద్దాన్ని చూపిస్తే చాలా మంచిదండి. ఆ అద్దంలో అమ్మవారిని మనం దర్శిస్తే కూడా ఐశ్వర్యకారకం అన్నమాట. ప్రతి శుక్రవారం ఇలా ఒక్కసారి ఈ పూజా విధానాన్ని మీరు ఆచరించి చూస్తే చాలా చాలా మంచిదండి. కనీసము 15 రోజులకు ఒకసారి కానీ, నెల రోజులకు ఒకసారి కానీ ఒక రోజు నియమం పెట్టుకుని ఈ విధంగా అందరు దేవతలను ఆరాధిస్తే చాలా చాలా మంచిది. మీకు ఇష్టమైన సోమవారం రోజు కానీ, ఇష్టమైన మంగళవారం రోజు కానీ, అలాగే ఇష్టమైన శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ మీరు ఇలా పూజ అనేది చేసుకోవచ్చు. అన్ని కైంకర్యాలు ఒకే రోజు చేసి దేవతలను సంతృప్తిపరచవచ్చు. భావన మాత్రంతోనే భగవంతుడు సంతృప్తి చెందుతారండి. భావన చేసి తలుచుకున్నంత మాత్రానే భగవంతుడు సంతృప్తి చెందుతారు. మరి ఇవన్నీ ఎందుకు, పూజా కైంకర్యాలు, అభిషేకాలు ఎందుకు అని చాలా మందికి సందేహాలు ఉండవచ్చండి. మన బుద్ధితోటి మనము కర్మ నుంచి బయటపడలేమండి. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే తప్పనిసరిగా మన బుద్ధితోటి కాకుండా భగవంతుని కరుణా కటాక్షంతో కర్మ నుంచి కాస్తైనా బయటపడగలుగుతామండి. అలాగే ఈ విధంగా చేయడం వల్ల మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన వర్క్ టెన్షన్ నుంచి, పిల్లల చదువుల నుంచి, తర్వాత మన జీవిత విధానాన్ని గురించి ప్రతి ఒక్కరికి ఏవో ఒక మానసిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, టెన్షన్స్ కానీ ఉంటాయి కదండి. కాస్త సమయాన్ని భగవంతుని చరణాల దగ్గర ఆశ్రయాన్ని పొంది గడిపితే చాలా చాలా మంచిదండి. అన్ని మానసిక ప్రశాంతతలు ఇక్కడే లభిస్తాయి. అందుకే అన్నానండి, కోట్లు పెట్టినా ఎక్కడా దొరకని మానసిక ప్రశాంతత ఒక్క పూజా మందిరంలోనే దక్కుతుంది. అందులోనూ భగవంతునికి ఈ విధంగా అన్ని సేవా కైంకర్యాలు చేసిన తరుణమే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకు పాజిటివ్ ఎనర్జీతో పాటు శక్తి వస్తుంది. ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొనేదానికి ధైర్యం కూడా వస్తుందండి. నేను పాటిస్తూ నేను ఆచరిస్తున్న పూజా విధానాన్నే మీ అందరికీ తెలియజేశానండి. ఇలానే చేయాలి, ఇదే విధంగా చేస్తే మంచిది అని ఎక్కడా చెప్పట్లేదండి. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విధానంతో పూజ చేస్తారు. కొందరు నామస్మరణతో చేస్తారు, కొందరు మానవ సేవతో చేస్తారు, కొందరైతే వృత్తియే ధర్మంగా భగవంతునిగా భావించి చేస్తారు. అలాగే కొంతలో కొందరికైనా నా పూజా విధానం నచ్చుతుంది, అలాగే ఉపయోగపడుతుందని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శుక్రవారం పూజా విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకున్నానండి. వీడియో లెంత్ అయినందుకు చాలా చాలా చింతిస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చిందా? ఇంతవరకు ఎవరైతే పూర్తిగా వీడియో చూసారో వాళ్ళందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో మనందరము హ్యాపీగా ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ లలితా అమ్మవారు ఆవిర్భవించిన రోజున లలితా జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మరో చక్కటి వీడియోతో కలుస్తానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం రామనారాయణం జానకీవల్లభం.